కవితలెన్నో రాశాను రామయ్య, నిన్ను మెప్పించేంతటి కవిని కాను లేవయ్యా. సూర్యవంశమున నీవు జనించినావయ్యా, దశరథుని చింతను నీవు తీర్చేసినావయ్యా. శివధనస్సును నీవు మించేసినావయ్యా, సీతమ్మ మదిని నీవు గెలిచేసినావయ్యా. సతీ సోదర సమేతంగా అడవికేగినావయ్యా, పినతల్లి మదిన కోర్కెను నీవు తీర్చేసినావయ్యా. సీతా వియోగాన్ని నీవు భరించినావయ్యా, శబరి ఆతిథ్యాన్ని సంతోషంతో స్వీకరించినావయ్యా. వానర సైన్యంతో లంక కేగినావయ్యా, లంకేశ్వరుణ్ణే నేల కూల్చినావయ్యా. సీతమ్మతో అయోధ్య కేగినావయ్యా, సతీ సమేతంగా సింహాసనమున అధిష్ఠించినావయ్యా. పెద్ద కొడుకు బాధ్యతను చాటి చెప్పినావయ్యా, ప్రజలందరికీ ఆరాధ్యుడవైనావు మా రామయ్య. శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ DrSiva balaji.